సంక్రాంతి పండుగ నేపథ్యంలో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటుంది. పిల్లలు పెద్దల తాకిడితో పరేడ్ గ్రౌండ్ సందడిగా మారింది. ఒకవైపు గాలిపటాల విన్యాసాలు, మరోవైపు నోరూరించే వంటలతో పండగంతా ఇక్కడే ఉన్నట్లు తలపిస్తుంది. దేశంలోని వివిధ రాష్ట్రాల వంటకాలను కనువిందు చేయడమే కాకుండా రుచికరమైన పదార్థాలను తింటూ మైమర్చిపోతున్నారని చెప్పుకోవడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. పరేడ్ గ్రౌండ్స్లో జరుగుతున్న ఇంటర్నేషనల్ kite ఫెస్టివల్ రెండో రోజు కూడా ఘనంగా కొనసాగింది. దేశ విదేశాలకు చెందిన పతంగులు విశేషంగా ఆకట్టుకున్నాయి. పంతొమ్మిది దేశాలకు చెందిన కైట్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మరోవైపు స్వీట్ ఫెస్ట్లో నూట ముప్పై రకాల మిఠాయిలు నోరూరించాయి. కైట్ ఫెస్టివల్ను వీక్షించేందుకు భాగ్యనగర వాసులు భారీగా తరలివచ్చారు. సెలవులు కావడంతో చిన్న పెద్ద అంతా పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఈ ఫెస్టివల్లో వెరైటీ పతంగులు ఆకట్టుకున్నాయి. మొదటి రెండు రోజులు పగలు రాత్రి వేళల్లో కైట్స్ ఎగరవేయడంతో పాటు రాత్రి వేళల్లో రిమోట్ లైట్స్ ఎగరవేయడంతో హైదరాబాదీలు ఫుల్ ఎంజాయ్ చేశారు. ఈసారి రకరకాల గాలిపటాలు ఎగరేస్తున్నారు. ఇది వరకు ఎప్పుడు చూడనివి ఈసారి కనిపిస్తున్నాయి. అందువల్ల కైట్ ఫెస్టివల్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ ఫెస్టివల్లో టికెట్ లేకపోవడంతో అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. కైట్ ఫెస్టివల్తో పాటు స్వీట్ ఫెస్టివల్ కూడా ఒకేసారి జరుగుతున్న నేపథ్యంలో కేరళ, మహారాష్ట్ర, పంజాబ్, గుజరాత్ వంటి రాష్ట్రాల పిండి వంటలని హైదరాబాదీలు టేస్ట్ చేస్తున్నారు.